Hello everyone, welcome to Nikshiptha Kitchen. ఈరోజు special Ankapur style desi chicken prepare చేస్తున్నాం. ఈ chicken very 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 special and tasty కూడా ఉంటుంది. ఓకే, ప్రిపరేషన్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా 1 kg chicken తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్, 1.5 స్పూన్ పసుపు అండ్ 1 స్పూన్ జింజర్, సపరేట్గా వెల్లుల్లి గింజలేమి లేకుండా లెమన్ యాడ్ చేసుకోవాలి. అండ్ కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఉప్పు కారం అనేది మంచిగా ముక్కలకి పట్టనివ్వాలి. ఇలా పట్టనిచ్చి ఒక 30 లేదా 15 మినిట్స్ అయితే మస్ట్గా పక్కన ఉంచేసుకోవాలి. ఇది ఎంత మ్యారినేట్ అయితే అంత టేస్టీగా ఉంటుంది. ఈ స్పెషల్ రెసిపీ రైస్లోకి అండ్ రోటీలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. స్పైసెస్ వేసాక ఇందులో కొంచెం పుదీనా ఫ్లేవర్ చాలా బాగుంటుంది పుదీనాది, వెల్లుల్లి అండ్ పచ్చిమిర్చి, ఆనియన్ ముక్కలు వేసి ఒకసారి ఇలా కలుపుకోవాలి. తర్వాత వెల్లుల్లి కూడా జింజర్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇందాక అందులో కూడా పసుపు వేసుకున్నాం కదా, ఇందులో కొంచెం వేసుకుంటే కలర్ బాగుంటుంది. మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నటువంటి చికెన్ని వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్ అంతా కింద నుండి పైన వరకు చికెన్కి పట్టేలాగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఒక 10 మినిట్స్ చికెన్లోంచి వాటర్ బయటకు వచ్చేంత వరకు ఇలా ఉడకనివ్వాలి. ఆ తర్వాత వాటర్ వేసుకొని ఒక 20 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. ఈ Desi Chicken అనేది అంత ఈజీగా ఉడకదు కాబట్టి నేను కుక్కర్లో వేసి ఒక 5 విజిల్స్ పెట్టేస్తున్నాను. ఇలా ఒక 5 విజిల్స్ తర్వాత పీస్ అనేది చాలా ఈజీగా ఉడుకుతుంది.
ఇందులో కొంచెం గరం మసాలా అండ్ ధనియా పౌడర్, కొంచెం పుదీనా వేసి ఒకసారి కలపాలి. అంతే, లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే ఈ కర్రీ రెడీ. అంతే, ఎంతో టేస్టీగా ఉండే అంకాపూర్ స్టైల్ Desi Chicken రెడీ. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Bye friends.